మూడవదిగా ఈ బిలామును దేని చేత కట్టివేశాడయ్యానంటే ఆ సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము ఈ ఆరో వచనం మనము చూసినట్లయితే, ఏలయనగా నీవు దీవించేవాడు దీవింపబడును, శపింపవాడు శపింపబడుననియు నేను ఎరుగుదును. అంటే ఈ యొక్క బిలాము నోరు మొదట ఏ విధముగా ఉన్నదంటే అన్నీ కూడా ఆ యొక్క ఆశీర్వాదకరమైన మాటలే అతని జీవితంలో ఉన్నాయి. అంటే ఆయన జీవితంలో ఆయన నోరు ఏ విధముగా ఉన్నదంటే ఆ లేఖనము సెలవిస్తుంది, నీ నోటిలో జీవము మరణము ఉన్నది. హలే రెండు ఉన్నాయి. కాబట్టి ఆయన ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడంటే నీ నోటిలో ఉన్న మరణమును కొట్టివేసి ఆ జీవమైన మాటలు నీ నోటిలో పెట్టడానికి ఆయన వచ్చాడు. ఈరోజు జీవమైన మాటలు పలుకుతూ ఉన్నామా, లేదా వ్యర్థమైన మాటలు మనము పలుకుతూ ఉన్నామా? పన్నెండవ వచనములో మనము చూసినట్లయితే, నీవు వారితో వెళ్ళకూడదని, ఆ ప్రజలతో శపింపకూడదని, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పెను. దేవాదిదేవుడు స్పష్టముగా నీ నోటిని గుర్తు చేస్తూ ఉన్నానని బిలాముకు గుర్తు చేస్తూ ఉన్నాడు. వారు నా ప్రజలు, వారు ఆశీర్వదింపబడిన వారయ్యా, ఇదిగో నేను వారిని తీసుకువస్తూ ఉన్నాను. ఒక ఒక గ్రద్ద ఏ విధంగా తన పిల్లలను రెక్కల మీద ఇదిగో చాచి తీసుకువస్తుందో ఆ విధంగా నేను తీసుకువచ్చానని చెప్తూ ఉంటే, బిలాము యేసయ్య ఇచ్చిన నోరును ఉపయోగించుకోకుండా, ఆ జీవ జలములు ఆ కలిగి ఉండకుండా, ఆ యొక్క జీవము కలిగి ఉండకుండా ఎక్కడికి వెళ్తూ ఉన్నాడంటే ఆ యొక్క బాలాకుతో వెళుతూ ఉన్నాడు. బాలాకు మనుషులతో వెళ్తూ ఉన్నాడు. ఎందుకయ్యానంటే ప్రజలను శపించడానికి వెళ్తూ ఉన్నాడు. ఈరోజు నీ నోటిలోంచి ఏ వచనములు వస్తూ ఉన్నాయి? నీ బిడ్డలను ఏ విధముగా నువ్వు ఆశీర్వదిస్తూ ఉన్నావా, శపిస్తూ ఉన్నావా? నీ సంఘము కోసం నువ్వేమి మాట్లాడుతూ ఉన్నావు? నీ యొక్క ఆత్మీయ జీవితము కోసం నీకు నువ్వు ఏమి మాట్లాడుకుంటూ ఉన్నావు తల్లి? ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, ఎవరు చూడడం లేదులే, మన ఎవరు వినడం లేదులే మన మాటలు అని అనుకుంటూ ఉన్నాం. కానీ ఎవరు వింటారో తెలుసా? లేఖనము సెలవిస్తుంది, ఎవరు ఇద్దరు ముగ్గురు కూడి మాట్లాడుకుంటూ ఉన్నారో ఆ ప్రతి మాట కూడా ఎవరు వింటారో తెలుసా? దేవుడు వింటారు. అందుకే ఆయన మాట్లాడుతున్నారు, మీ మాటలు వినకుండా నా చెవులు మందము కాలేదు. ఈరోజు నువ్వు నోరు మందమెక్కి మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు నోరు నేను మందమెక్కి మాట్లాడుతూ ఉన్నాను. ఎవరు లేరనుకుంటూ ఉన్నాము తల్లి. ఇక్కడ నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నాను. ఎవరు వింటారు తెలుసా? ఈ గోడలు వింటాయి, ఈ ఫ్యానులు వింటాయి, ఆ స్తంభము వింటది తల్లి. అందుకే గోడ మీద రాత రాసెను. హల్లెలూయా. గోడ విన్నది, ఆ గోడ దేవునికి మొర్రపెట్టింది. హల్లెలూయా. మెనే మెనే టికెల్ ఉపానిసి. వాడు చేసింది, ఆ రాజు చేసింది, ఆ రాజు మాట్లాడింది, ఆ రాజు ఏ విధంగా నడిచాడో ప్రతిదీ కూడా ఎదురుగుంట ఉన్న గోడ చూస్తూ వింటూ ఉన్నది. దేవాది దేవునికి మొర్ర పెట్టింది. ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావు నాదే కదా నోరు అని నువ్వు ఇష్టానుసారముగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావేమో తల్లి. ఈరోజు దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మాట్లాడిన ప్రతి మాటకు లెక్క అప్పగించవలెను. హల్లెలూయా, హల్లెలూయా. లెక్క అప్పగించే సమయం వచ్చింది బిలాముకు. ఎందుకు తెలుసా? వెళ్ళకూడని ఆ ప్రదేశంలో నుండి ఆ మార్గంలోంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఆ వెళ్ళిపోతూ ఉన్న సమయంలో ఎవరికి నోరు ఇచ్చాడంటే దేవాంతి దేవుడు గాడిదకు నోరు ఇచ్చాడు. హల్లెలూయా. గాడిద మాట్లాడుతుంది. అప్పుడైనా బిలాము కన్నులు తెరవబడాలి, అప్పుడైనా చెవులు తెరవబడాలి. బిలాము ఆ యొక్క గాడిదను కొడుతూ ఉంటే ఆ సహించింది సహించింది. ఏమి చేసిందనంటే నోరు తెరిచి, నా యాజకుడా, దైవజనుడా, నిన్ను ఎప్పుడైనా ఈ విధముగా నేను కింద పాడవేశానా? ఎప్పుడైనా నీ కాళ్ళను ఆ గోడకు నేను నొక్కు వేశానా? ఎందుకు నన్ను ముమ్మారు నీవు కొడుతూ ఉన్నావు? ఈరోజు సంఘము కోసం నువ్వు మాట్లాడుతూ ఉంటే, వ్యర్థమైన మాటలు యాజకు కోసం మాట్లాడుతుంటే యాజకులు ఏమి చేస్తూ ఉంటారో తెలుసా? దేవాతి దేవునికి మొర పెడుతూ ఉంటారు. హల్లెలూయా. నీకు బుద్ధి చెబుతూ ఉంటారు దేవాతి దేవుడు. నీ దగ్గర ఉన్న ఆ యొక్క జంతువులతోనో, నీ దగ్గర ఉన్న భర్తతోనో, నీ దగ్గర ఉన్న ప్రజలతోనో, నీ దగ్గర ఉన్న ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుతోనో, అనారోగ్యముతోనో నీకు బుద్ధి చెబుతూ ఉంటాడు. కానీ మనము కళ్ళు తెరవబడడం లేదు, చెవులు తెరవబడడం లేదు. ఇక్కడ ఎవరి చేత బుద్ధి చెప్పించాడంటే మానవ స్వరమును గాడిదకిచ్చి గాడిద చేత బుద్ధి చెప్పించాడు తల్లి. హల్లెలూయా. అప్పటికి బిలాము ఆ నోరు మార్చుకోలేదు. అప్పటికి ఆ బిలాము ఆ నోరు ఆ యొక్క కట్ల నుంచి బయటికి రాలేదు. ఇంకా శపించడానికి ముందుకు వెళ్తుంటే రెండవదిగా ఎవరు మాట్లాడారంటే దూత మాట్లాడాడు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆ దూత వచ్చి మాట్లాడుతున్నాడు ఖడ్గము పట్టుకొని, ఎందుకు నువ్వు ముమ్మారు ఆ గాడిదను నువ్వు నువ్వు కొడతావు? హల్లెలూయా. ఎందుకు నువ్వు ముమ్మారు యాజకులను దూషిస్తావు? ఎందుకు సంఘాన్ని దూషిస్తావు? ఎందుకు ఆ యొక్క యాజకులను దూషిస్తావు? ఎందుకు ఆత్మ పొందుకున్న బిడ్డలను దూషిస్తూ ఉన్నావు? నీ నోటి చేత దేవుడు బుద్ధి చెప్తూ ఉంటాడు. ఒకటి గాడిద చేత స్వరమనిచ్చి బుద్ధి చెప్పాడు. రెండవదిగా తర్వాత దూతతో బుద్ధి చెప్పించాడు. అయినా తన యొక్క చెవులు మందము పోలేదు తల్లి, తన కన్నులు మందము పోలేదు, తన యొక్క నోరు మందము పోలేదు. అసలు ఏ విధముగా నీ నోరు ఉండాలయ్యానంటే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనము చదవండి. నీ
కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెను గాని
కృతజ్ఞత వచనములే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు.
మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
ఈరోజు మనం ఏం మాట్లాడుతూ ఉన్నాం?
కృతజ్ఞత వచనములు రావు. కోపం వస్తే పోకిరి మాటలు, కోపం వస్తే ఇంకేం మాటలు, బూతు మాటలు, కోపం వస్తే సరసోక్తులు మనము ఉచ్చరిస్తూ ఉంటాం. అది నీ కుమారుడైనా, అది నీ సంఘమైనా, అది ఎవరైనా కావచ్చు, నీ కోపం వస్తే నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతావు. రక్షింపబడిన బిడ్డ నోటిలోంచి ఏమి రావాలి అని అంటే కృతజ్ఞత వచనమే రావాలి. ఏమొస్తున్నాయి నోటిలోంచి? పోకిరి మాటల, బూతులా? నిన్ను ఏదో అన్నారు, ఎవరో ఏదో అన్నారు, కూర్చో, నోరు మూసుకొని కూర్చో, మోకరించి లోపలికి వెళ్ళి ప్రార్థన చేయి, హల్లెలూయా. వారి నోరునే దేవాది దేవుడు ఏమి చేయాలో, ఏ విధముగా నోరు ముయించాలో ఆ విధముగానే ముయిస్తాడు. వారితో నువ్వు ఎందుకు దెబ్బలాడుతున్నావు? వారు ఒక బూతు అంటే నువ్వు రెండు బూతులు మాట్లాడుతున్నావు. ఒక పోకిరి మాట వారు మాట్లాడితే పది పోకిరి మాటలు మాట్లాడుతున్నావు. ఎవరు వింటారో తెలుసా? నీ కోసము ప్రాణం పెట్టిన యేసయ్య విని దుఃఖపడుతూ ఉంటారు తల్లి. ఈరోజు సరసోక్తులు, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాం. ఎందుకు నువ్వు మాట్లాడగలుగుతున్నావు అని అంటే, మొదట నీ వాక్యము నువ్వు వింటే ఆ వాక్యమైన మాటలే వస్తాయి. ఆ పరిశుద్ధమైన మాటలు వింటే ఆ పరిశుద్ధమైన మాటలే నీ హృదయములోనికి వెళ్ళి నీ హృదయం నిండిన దాన్ని బట్టి ఆ మాటలు బయటకి వస్తాయి. నువ్వు వినేది టీవీలో, నువ్వు వినేది ఆ సెల్ ఫోన్లో ఆ వ్యర్థమైన మాటలు, ఆ పోకిరి మాటలు, బూతు మాటలు వింటూ ఉన్నావు. కాబట్టి సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు హృదయం నిండిపోయింది కాబట్టి ఆ నిండిన మాటలే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. బిలాముకు ఆ యొక్క అశాపకరమైన మాటలు రావడానికి గల కారణం ఏమిటనంటే, ఎవరు మాటలు విన్నాడనంటే ఆ యొక్క బాలాకు పంపించిన మనుషుల మాటలు గుండెల నిండా పెట్టుకున్నాడు. వాక్యాన్ని గుండెల నిండా పెట్టుకోవాలి, ఆత్మను గుండెల నిండా పెట్టుకోవాలి తల్లి. కానీ ఏమి పెట్టుకున్నాడు తెలుసా? గుండెల నిండా ఆ యొక్క బహుమానములను, ఆ గుండెల నిండా ఆ యొక్క శాపకరమైన ఆ మాటలను, ఆ వ్యర్థమైన మాటలను, ఆ పోకిరి మాటలను, ఆ శోధ మాటలను పెట్టుకొని ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క జనాంగాన్ని, ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బయలుదేరిపోతూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి మాటలు నువ్వు నేను వింటూ ఉన్నావు? ఈరోజు ఎటువంటి వారితో నువ్వు స్నేహం చేస్తూ ఉన్నావు తల్లి? నువ్వు ఎవరితో స్నేహం చేస్తావు అటువంటి మాటలే నీకు వస్తాయి. ఈరోజు ఏ విధముగా మనము ఉంటూ ఉన్నాం? ఏ విధముగా మనము జీవిస్తూ ఉన్నాం? మొట్టమొదటగా ఆ యొక్క సాతానుడు ఆ యొక్క బిలామును కట్టివేసింది ఏమిటనంటే, మొదట నోరును కట్టివేశాడు, రెండవదిగా ఆ యొక్క చెవులను కట్టివేశాడు, మూడవదిగా దేనిని కట్టివేశాడు అంటే నోటిని కట్టివేశాడు. అందుకే ఈరోజు ఈ మూడు కట్టివేయడం వల్ల మనం ఏమి మాట్లాడుతున్నామో, ఏమి చూస్తూ ఉన్నామో, ఎవరితో సంభాషిస్తూ ఉన్నామో, మనం ఏ విధంగా తిరుగుతున్నామో మనకి అర్థం కావడం లేదు. అందుకే పేతురు గారు అంటూ ఉన్నారు, తిన్నని మార్గమును విడిచిన బిలాము మార్గమును అనుసరించి చాలామంది త్రోవ తప్పిపోయారు. కారణం ఏమిటనంటే నిన్ను సాతానుడు బందీ చేస్తూ ఉన్నాడు. నీ నేత్రములు మనోనేత్రములను ఆ గుడ్డితనమును కలుగజేస్తూ ఉన్నాడు. నీ నోటికి కృతజ్ఞత వచనము లేకుండా ఆ పోకిరి మాటలతో బంధించేస్తూ ఉన్నాడు. నీ చెవులు వాక్యమును వినిపించకుండా ఆ యొక్క మందము గల చెవులతో నిన్ను బంధించేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏమి చేస్తున్నామో మనకి అర్థము కావడం లేదు. నాలుగవదిగా ఏమి బంధించాడయ్యానంటే సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఇరవై ఐదవ వచనము చూడండి. గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును అదిమెను గనుక అతడు దానిని మరలా కొట్టెను.
యెహోవా గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను.
అంటే నాలుగవదిగా ఆ సాతానుడు బిలాము బిలామును ఏమి చేశారంటే అతను చేతులను అతని కాళ్ళను కట్టివేశాడు. తల్లే, కట్టివేయడము కారణముగా ఏమి చేస్తూ ఉన్నాడంటే అతను అతను ఏమి చేయాలి అనంటే రెండు చేతులెత్తి ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయనను కీర్తించాలి, ఆయన మహిమపరచాలి. హల్లెలూయా. ఆ చేతులతో ప్రార్థన చేయాలి. అందుకే తిమోతి ఆ మొదటి తిమోతి రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన మాట్లాడుతున్నారు, మీరు పవిత్రమైన చేతులెత్తి పరిశుద్ధమైన చేతులెత్తి ఇదిగో మీరు విశ్వాసముతో రెండు చేతులు పైకెత్తి ఆయనకు మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి, రెండు చేతులెత్తి ప్రార్థన చేయాలి. కానీ ఈ యొక్క ఈ యొక్క బిలాము ఏమి చేస్తున్నాడంటే రెండు చేతులు ఎత్తి వారిని శపించడానికి వెళుతూ ఉన్నాడు, బయలుదేరుతూ ఉన్నాడు. ఆ కాళ్ళు ఎందుకు కాళ్ళను బంధించాడు అని అంటే ఆ కాళ్ళతో ఏమి చేయాలంటే ఆయన మార్గములో నువ్వు నడవాలి. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, నేనే సత్యము జీవము మార్గము, ఆ మార్గములోనే నువ్వు నడుచుకుంటూ నువ్వు వెళ్ళాలి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు, నేను వెనుకున్న వాటిని మరిచి నేను గురి యొద్దకే నేను పరిగెడుతూ ఉన్నాను. మార్గములో నువ్వు పరిగెట్టాలి. నీకు వేరే మార్గములో వెళ్ళడానికి వీలులేదు. ఆ మార్గ దేవుని మార్గములో ఉండి అటు ఇటు చూడడానికి అవకాశం లేదు తల్లి. బిలాము దేవుని మార్గములోనే ఉన్నాడు, కానీ అటు ఇటు చూడడం వల్ల తన మార్గమును తప్పిపోయాడు, తన యొక్క నడతను తప్పిపోయాడు. తర్వాత రెండవదిగా తన చేతులు ఏమి చేయాలో ఆశీర్వదించాలి కాబట్టి ఆశీర్వదించకుండా శపించడానికి బయలుదేరుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు నువ్వు నేను ఏమి చేస్తున్నావు? నీ చేతులతో శపిస్తూ ఉన్నామా? నీ మార్గం దేవుని యొక్క మార్గంలో నడవకుండా ఈరోజు నువ్వు రకరకములైన మార్గములతో నువ్వు నడుస్తూ ఉన్నావా తల్లి?
ఈరోజు మనము ఏమి చేస్తూ ఉన్నామో తెలుసా? ఆయన మార్గంలో నడవకుండా నీకు ఇచ్చిన కాళ్ళను, నీకు ఇచ్చిన చేతులతో రెండు చేతులతో ప్రార్థన చేయకుండా రకరకమైన వంకరమైన మార్గమును నడుస్తూ వంకర చేతులు కలిగి మనం ఉంటూ ఉన్నాము తల్లి. బిలాము మొదట మంచివాడే, సాతానుడు ఒక అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇవ్వడం వల్ల తన మనోనేత్రములు మూయబడ్డాయి. అవకాశం ఇవ్వడం వల్ల తన యొక్క చెవులు మందమైపోయాయి. అవకాశం ఇవ్వడం వల్ల తన నోరును మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుంది. ఇదిగో నాలుగవదిగా ఆయన ఏమి ఆ యొక్క కాళ్ళు దేవుని వైపు తిరగాలి, దేవుని మార్గంలో నడవాలి, రెండు చేతులతో ప్రార్థన చేయాలి. కానీ వంకరమైన మార్గంలో, అందుకే ఆయన అంటూ ఉన్నారు, బిలాము నడిచిన మార్గములో నడిచిరి. ఎందుకు ఆ మార్గంలో నడుస్తూ ఉన్నాడు బిలాము అని అంటే, రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనం మనం చూసినట్లయితే, బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమముల నిమిత్తం అతడు గద్దించెను. అంటే దేనిని ప్రేమించాలి? ఆ మార్గంలో ఎవరున్నారు అని అంటే తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆ మార్గంలో ఉన్నారు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా ఇదిగో నా త్రోవకు వెలుగు, నా పాదములకు దీపమై ఉన్నావు. హల్లెలూయా. దీపము అనగా వాక్యము, వెలుగు అనగా పరిశుద్ధ ఆత్మ దేవుడు నీ ముందు ఉన్నారు. కాబట్టి ఆ మార్గములోనే నీవు వెళ్ళాలి. ఆ మార్గములో ఉన్న యేసయ్యను ప్రేమించాలి. ఆ మార్గములో ఉన్న ఆ బహుమానములు, పరిశుద్ధ ఆత్మ దేవుడు ఇచ్చిన ఆ బహుమానములైన ఆ వరముల కోసము, ఆ ఫలముల కోసము నువ్వు పరిగెడుతూ ఉండాలి. కానీ ఈరోజు మనం దేనికోసం పరిగెడుతున్నాం మనకి అర్థం కావడం లేదు. ఈరోజు బిలాము ఏ విధముగా పరిగెడుతూ ఉన్నాడంటే వంకరమైన మార్గంలో పరిగెడుతూ ఉన్నాడు. దేనికి ఏమిటే దేవునిని ప్రేమించకుండా ఆ బాలాకు ఇచ్చిన బహుమానాల కోసము పరిగెడుతూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి మార్గములను వెళ్తూ ఉన్నావు? నువ్వు దేవుని వాక్యము వెంబడి వెళ్లకుండా, పరిశుద్ధ ఆత్మ ఇచ్చే బహుమానాలను నువ్వు పొందకుండా వేరే మార్గములోనికి వెళ్తే, ఈ లోక మార్గములోనికి వెళ్ళి ఈ లోక ఆశలు, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం వల్ల వచ్చే ఆ ప్రతిఫలము కోసం నువ్వు పరిగెడుతూ ఉంటే నీ కాళ్ళు నీ చేతులు ఎలాగున్నాయి తెలుసా? సాతానుడు కట్టివేశాడు, సాతానుడు కట్టివేశాడు తల్లి. ఈరోజు ఎటువంటి మార్గంలో నువ్వు నడుస్తూ ఉన్నావు? ఈరోజు ఏ విధముగా తయారయ్యారనంటే పరిశుద్ధుల్ని పాడు చేస్తూ ఉన్నారు. అందుకే బిలాము కోసం మాట్లాడుతున్నారు, బిలాము పోయిన మార్గములో మీరు నడవకండి. ఒకసారి తిన్నని మార్గమును విడిచి కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. అంటే ఈ బిలాములో నడిచే మనుషులు ఇంకా సంఘములో ఉంటూ ఉన్నారు, సమాజంలో ఉంటూ ఉన్నారు. ఈ బహుమానాల కోసము పరిగెట్టే జనాంగము, ఈ బహుమానాలు అంటే ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కోసం ఆ పరిగెట్టే మనుషులు, కుటుంబాలు సంఘాలలో లేకపోలేదు.
వీరు ఏమి చేస్తున్నారంటే పరిశుద్ధులని పాడు చేస్తూ ఉన్నారు. అందుకే బిలాము కోసం మాట్లాడు, అనేక మందిని బిలాము అంటే ఎక్కడో సంఖ్యాకాండములో ఉన్న బిలాము ఆత్మ గలవారు సంఘములో ఉంటూ ఉన్నారు. వీరేమి చేస్తున్నారంటే ఈ లోకములో ఉన్న కీర్తి ప్రతిష్టల కోసము, ఈ లోకములో ఉన్న గొప్పతనం కోసము, ఈ లోకములో ఉన్న బహుమానాల కోసము, నా కుటుంబం కోసము, నా బిడ్డల కోసము, నా నా కోసము, నా కుటుంబం ఎంతో గొప్పగా చెప్పుకుంటారని బిలాము నడిచిన నడతలను వీరు నడవడమే కాదు, మిగతా వారిని కూడా నడిపిస్తూ ఉన్నారు. దేవుడు అంటూ ఉన్నాడు, వారికి శ్రమ, వారికి శ్రమ. నువ్వు నడిపించాలంటే పరిశుద్ధమైన మార్గంలో నడిపించు. నువ్వు నడిపించాలంటే ఆత్మ పొందుకునే మార్గంలో నడిపించు. నువ్వు నడిపించాలంటే ఆ తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ దేవుడు ఇచ్చే ఆ బహుమానాల కోసం నువ్వు నువ్వు పరిగెట్టించు. హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటూ ఉన్నారు, సంఘములో ఉన్న బిలాములను ఉద్దేశించి మాట్లాడుతున్నారు, నన్ను పోలు మీరు నడుచుకుంటే. చప్పట్లు కూడా దేవా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? నీ మార్గం వేరే ఉంటే నువ్వు చెప్పలేవు. అపోస్తలుడైన పౌలు గారు ఆత్మ పొందుకొని ఆత్మ చేత రాయించబడిన ఆ పరిశుద్ధ లేఖనము ఏమిటనంటే, మీరు నన్ను పోలి మీరు నడుచుకోండి. హల్లెలూయా. ఏ విధముగా నడుచుకుంటూ ఉన్నారంటే, గురి యొద్దకు నేను వెళ్తూ ఉన్నాను, ఆత్మ ఇచ్చే జీవ కిరీటము కోసము, ఆత్మ ఇచ్చే బహుమానము కోసము నేను పరిగెడుతూ ఉన్నాను. ఈరోజు మార్గాలు వేరైపోతూ ఉన్నాయి. జాగ్రత్త సంగమా. అనేక బోధలు వస్తూ ఉన్నాయి, బిలాము బోధలు వస్తూ ఉన్నాయి. అనేక మంది వారికి నచ్చినట్టు ఈ లేఖనమును ఏం చేస్తున్నారంటే మార్చేస్తూ ఉన్నారు. ఆ నోటి మాటను బట్టి, ఆ వాక్చాతుర్యాన్ని బట్టి ఏమి చేస్తున్నారంటే బిలాము బోధలు కలిగిన యాజకులు, బిలాము బోధలు కలిగిన ఆ సంఘములో ఉన్న విశ్వాసులు బయలుదేరుతూ ఉన్నారు. వాక్యానుసారముగా నువ్వు నడవడం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నాలుగవదిగా ఈ చేతులను కాళ్ళను, బిలాము యొక్క కాళ్ళను బంధించి వేశాడు. చివరగా మనము చూసుకుందాం, ఏమి బంధించి వేశాడయ్యా అనంటే, ఆ సంఖ్యాకాండము చివరగా తన హృదయాన్ని, బిలాము యొక్క హృదయాన్ని సాతానుడు బంధించి వేశాడు, ఆ కట్లతో కట్టి వేశాడు. ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనము జాగ్రత్తగా చదవండి తల్లి.
అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి,
అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి,
యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను
యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చాలు తల్లి.
నేను తిరిగి వచ్చి మీతో చెప్పెదనను చెప్పెదనను.
హల్లెలూయా. బిలాము గారు బాలాకు పంపించిన మనుషులతో మాట్లాడుతున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన బిలాము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవాంతి దేవుడు అంటూ ఉన్నాడు, ఆ మనుషులు మాట విని వారితో నీవు వెళ్ళవద్దు. చప్పట్లు కూడా దేవాంతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎందుకు బిలాము యొక్క హృదయాన్ని సాతానుడు బంధించాడు అనంటే ఈరోజు అనేక మంది హృదయాలు సాతానుడు బంధించేస్తూ ఉన్నాడు. గల కారణము ఏమిటనంటే బాలాకు మనుషులు బిలాము దగ్గరికి వచ్చారు. బిలాకు బిలాముకు వాక్యము తెలుసు కాబట్టి, బిలాముకు ఆత్మ తెలుసు కాబట్టి, బిలాము ప్రార్థన చేస్తే దేవాతి దేవుడు ఆ గృహములోనికి వస్తాడు కాబట్టి బిలాము ఏమి చేయాలో తెలుసా? బాలాకు మనుషులతో మాట్లాడే మాట్లాడకూడదు. హల్లెలూయా. కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే ఎనిమిదో వచనము చూసినట్లయితే, ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి.
అతడు వారి
అతను చేసిన మొట్టమొదటి తప్పు. అతని గృహములో ఎవరున్నారు? యెహోవా దేవుడు ఉన్నారు, వాక్యము ఉన్నది, పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆ బిలాము గృహములో ఉంటూ ఉన్నారు. కానీ ఆ గృహములో ఉన్న దేవాది దేవుని లెక్క పెట్టకుండా, ఆత్మను లెక్క పెట్టకుండా, ఆయన స్వరాన్ని లెక్క పెట్టకుండా, ఆ యొక్క తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ దేవుని ప్రక్కకు తోసివేసి ఎవరికి ఆతిథ్యం ఇచ్చాడనంటే బాలాకు మనుషులకు ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం ఇచ్చి అంటూ ఉన్నాడు కదా, మీరు ఈ రాత్రి ఇక్కడే మీరు ఉండండి. తెలీదా వారు ఉంచకూడదని తెలీదా? వారు అన్య మనుషులని తెలీదా? వారు మోయాబీలని తెలీదా? దేవాది దేవునికి వ్యతిరేకమైన వారని తెలీదా? వారితో స్నేహము చేయకూడదు, వారి మాట వినకూడదు, వారిని ఇగో ఇంటిలో ఉంచుకోకూడదని తెలీదా? కానీ తెలిసి తెలిసి పాపము చేశారు. ఈరోజు అనేక మంది మనుషులు నీ దగ్గరికి వస్తూ ఉన్నారు. అనేక మంది మనుషులు మాటలు నీ దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఆయన స్తుతించవలసిన సమయంలో, కీర్తించవలసిన సమయంలో నీ దగ్గరికి వచ్చి రకరకమైన మనుషులు, ఆ బాలాకు మనుషులు వచ్చి నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక ప్రక్కన పరిశుద్ధ ఆత్మదేవుడు కూడా, సంఘ యాజకులు కూడా నీతో మాట్లాడుతూ ఉన్నారు. అది మంచిది కాదని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నారు. కానీ ఇంకొక ప్రక్కన లోక మనుషులు వచ్చి, రక్షణ పొందలేని వారు వచ్చి, దేవుని మహిమను కనపరచలేని వారు వచ్చి, దేవుని వాక్యమును ఎరగని వారు వచ్చి నిగ్రహంలోనికి వచ్చి అంటూ ఉన్నారు, అలాగా కాదు, ఇలాగా చేద్దాం, అది మంచిది కాదు. ఆ విధముగా చేస్తే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆ ప్రకారంగా, ఆ వాక్య ప్రకారంగా చేస్తే నీకు కీడు వస్తుంది. ఈ లోకానుసారంగా చేస్తే నీకు కీడు రాదు. ఎవరికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావు? ఎవరి మాటలు వింటూ ఉన్నావు? నేను చూద్దాంలే, ఏ చేద్దాంలే, పర్లేదులే అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నువ్వు మంచివాడవే, మంచిదానవే. కానీ ఎవరు మాటలు వినాలి, ఎవరి మాటలు వినకూడదు. బిలాము అంటూ ఉన్నాడు, మీరు ఈ రాత్రి ఇక్కడే ఉండండి, నేను ప్రార్థన చేసి నేను చెప్తాను. దేవాది దేవుడు క్షమించాడు, దేవాది దేవుడు వచ్చాడు, కానీ రాకూడదు. కానీ బిలాము ఇంటిలోనికి దేవాది దేవుడు ప్రేమించి వచ్చి ఆ యొక్క సమాధానాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆ మనుషులతో నువ్వు పోవద్దు, వారితో నీవు వెళ్ళవద్దు. హల్లెలూయా. అయినా కూడా బిలాము మాట వినలేదు. రెండవదిగా ఏమి చేశాడయ్యనంటే పద్దెనిమిదవ వచనము చూడండి తల్లి.
అందుకు బిలాము బాలాకు తన ఈటెడు వెండి బంగారములను నాకిచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మేరలేను మేరలేను.
అందుకు బిలాము, చదవండమ్మా, బాలాకు తన ఇంటెడు బంగారములను నాకిచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయునట్లు యెహోవా నోటి మాట మేరలేని వాడు ఏమి చేయాలి? రెండవసారి వచ్చిన జనాంగాన్ని లోపలికి రానివ్వకూడదు. ఈ ఈ యొక్క ఈ యొక్క బాలాకు ఏమి చేశాడంటే, వద్దన్నాడు కదా బిలాము, నిన్ను శపించనన్నాడు కదా అని ఊరుకోలేదు. ఇంకా ఘనమైన వారిని, ఇంకా ఘనమైన జనాంగమును, ఇంకా వెండిని, ఇంకా బంగారముని ఇచ్చి మనుషులను పంపించాడు. బా బిల్ బిలాం ఏమి చేయాలి? నా ఇల్లు తొక్కకూడదు, నా గడప తొక్కకూడదు, నా ఆత్మీయ జీవితంలోనికి నీవు రాకూడదు అనాలి. కానీ రెండవసారి కూడా ఈ రాత్రి మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి వారికి భోజనములు చేసి, సఫర్యాలు చేసి, మంచి నీళ్ళు ఇచ్చి, పడక ఇచ్చి ఇతను లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఇది ఎవరు చూశారంటే సాతానుడు చూశాడు. సాతానుడు చూశాడు. ఈరోజు నీ హృదయం కఠినమైపోవడానికి గల కారణము, ఈరోజు దేవుని మాట వినకుండా, యాజకుల మాట వినకుండా ఈరోజు అన్య సంప్రదాయాలు పాటించడానికి గల కారణము ఏమిటా తెలుసా? ఎవరికి చోటు ఇవ్వకూడదని హృదయంలో వారికి చోటిస్తూ ఉన్నావు తల్లి. ఎవరు మాటలు వినకూడదు వారి మాటలు నీవు వింటూ ఉన్నావు. ఈ హృదయంలో ఎవరికి చోటు ఇవ్వాలి అని అంటే ఆయన అంటూ ఉన్నారు, నీ హృదయము దేవాలయం అని మీరు ఎరుగరా? దానిలో వాక్యము, దానిలో ఆత్మ ఉండాలని మీరు ఎరుగురా? ఈరోజు నీ హృదయంలో ఏమి ఉండాలో నీకు అర్థము కావడం లేదు. నీ హృదయంలో వాక్యము ఉండాలి. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను పాపము చేయకుండా, పాప తలంపులు రాకుండా, ఆ పాప మార్గంలో వెళ్లకుండా నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకు, నీ ఆత్మ నాలో ఉంచు ప్రభువా. ఎందుకు ప్రాధేయపడుతూ ఉన్నాడు? ఎందుకు గోల చేస్తూ ఉన్నాడు? ఎందుకు కన్నీరు కారుస్తూ ఉన్నాడు? ఎందుకు దేవాది దేవుని పరుపును ఆ తేలినంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, వాక్యము నీలో లేకపోతే, ఆ యొక్క ప్రార్థన నీలో లేకపోతే, ఆత్మ నీలో లేకపోతే వచ్చేది ఏమిటా తెలుసా? సాతానుడు వస్తాడు. వచ్చి నిన్నేమి చేస్తాడు? నీ హృదయాన్ని కట్టేస్తాడు తల్లి. కట్టేసిన తర్వాత నువ్వు ఏమి మాట్లాడుతున్నావో, నువ్వేమి చూస్తూ ఉన్నావో, నువ్వేమి వింటూ ఉన్నావో, నీ మార్గం ఏమిటో, నీ చేసే చేష్టలు ఏమిటో, నీ నడత ఏమిటో నీకే తెలియకుండా పోతుంది.
ఈరోజు ఎటువంటి మనము మనము జీవిస్తున్నాం? సువార్త ఇరవై రెండో అధ్యాయ ఇరవై ఒకటో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనం చదవండి తల్లి.
మీ ఎదుటనున్న.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదను, గాడిద దానితోనున్న గాడిద పిల్లను నీకు కనబడెను, వాటిని విప్పి నా యొద్దకు తోడుకుని రండి.
గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి.
హల్లెలూయా. ఆ తోడుకుని వచ్చిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానయ్యానంటే యెరూషలేము పట్టణం మీదకి వెళ్తాను. యెరూషలేము పట్టణంలోనికి ఏ విధముగా వెళ్తానంటే దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి జయము. హల్లెలూయా. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నావు? కట్టబడిన గాడిద వలె ఉంటూ ఉన్నావా? విప్పబడిన గాడిద వలె నువ్వు ఉంటూ ఉన్నావా? దేనితో బిలామును కట్టివేశాడు సాతానుడు అంటే మొదట కన్నులను కట్టివేశాడు, రెండవదిగా చెవులను కట్టివేశాడు, మూడవదిగా నోరును కట్టివేశాడు, నాలుగవదిగా కాళ్ళు చేతులను కట్టివేశాడు, చివరిగా హృదయాన్ని కట్టివేశాడు. నువ్వు కట్టివేసి ఉంటే యెరూషలేము పట్టణములోనికి నీవు వెళ్ళలేవు. నువ్వు కట్టివేసి ఉంటే నీ నోరు తెరవబడదు. నువ్వు కట్టివేసి ఉంటే నీ నేత్రములు ఆయన చూడలేవు. నువ్వు కట్టివేసి ఉంటే ఆయన మార్గములను నువ్వు వెళ్ళలేవు. నువ్వు కట్టివేసి ఉంటే నీ హృదయము ఆయనను స్తుతించలే. ఆ విప్పబడిన గాడిద ఆయన ఎక్కి ఆ తెల్లటి వస్త్రములను అక్కడ పరిచి ఆయన అంటూ ఉన్నారు. వెళుతూ వెళుతూ ఉండగా ఆ ప్రజలందరూ అంటూ ఉన్నారు, దావీదు కుమారునకు జయము, ఆయన పేరట వచ్చువానికి మహిమ కలుగునుగాక, స్తుతింప బడునుగాక. హల్లెలూయా. యెరూషలేము పట్టణములోనికి ఆయన వెళ్ళిపోయారు తల్లి. జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే వారందరూ స్తుతి గానములతో యేసయ్యను యెరూషలేము పట్టణములోనికి సాగనంపారు తల్లి. కానీ అదే మనుష్యులు మరలా రెండు రోజులు తిరగకుండా ఏమి చేస్తూ ఉన్నారో తెలుసా? ఆయనను సిలువ వేయుడి, సిలువ వేయుడి, మేకులతో కొట్టండి, ముళ్ళతో ఆ కిరీటము పెట్టండి, ముఖము మీద ఉమ్ము వేయండి, పిడిగుద్దులు గుద్దండి అని కేకలు వేస్తూ ఉన్నారు. కారణం ఏమిటో తెలుసా? వారు కట్టబడ్డారు. ఆ యొక్క బిలాము వలె కట్టబడ్డారు, అన్య బోధలకు కట్టబడ్డారు. అతను చేతులు, కాళ్ళు, నోరు, హృదయం ప్రతీది కూడా ఆ ప్రజలు కట్టవేయబడ్డారు. కాబట్టి ఏ నోటితో ఆయనను స్తుతించారో, ఏ నోటితో ఆయనను కీర్తించారో, ఏ నోటితో ఆయనను మహిమపరిచారో అదే ప్రజలు మాట్లాడుతున్నారు, మాకు బరబ్బా వద్దు, యేసును సిలువ వేయండి. యెరూషలేము పట్టణమునకు వెళ్ళిపోయారు. నోరు ఆయన మెదపలేదు. అదే యేసయ్య రెండవ రాకడలో ఆయన మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఆయన ఎక్కడికి వస్తాడో తెలుసా? మధ్యాకాశానికి వచ్చి యెరూషలేము పట్టణం మీద తన సింహాసనాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన పరిపాలన చేయబోతూ ఉన్నారు. అప్పుడు నువ్వు ఏ విధముగా ఉండాలి అనంటే నువ్వు సమస్తము విప్పబడి ఉండాలి. ఏమి విప్పబడి ఉండాలి? నీ కన్నులు మనోనేత్రములు తెరవబడి ఉండాలి. నీ చెవులు మనోనేత్రములు మనో యొక్క చెవులు తెరవబడి ఉండాలి. నీ నోరు మనోనేత్రములుగా తెరవబడి ఉండాలి. నీ చేతులు కాళ్ళు మహిమ దేహము వలె ఆ కాళ్ళు చేతులు తయారు చేయబడి నీ హృదయము తెరవబడి ఉండాలి. అప్పుడు మాత్రమే మధ్యాకాశానికి వచ్చిన నా యేసయ్యను, మధ్యాకాశానికి వచ్చిన స్తుతింపబడే యేసయ్యను, కీర్తింపబడే యేసయ్యను నీ నేత్రములు ఆయనను చూస్తాయి, నీ చెవులు ఆ కడబోర ధ్వని వింటాయి, నీ చేతులు ఆయన రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాయి. ఏమని తెలుసా? అయ్యా, అన్ని నామముల కన్నా పైనామము కాబట్టి నేను ఇక్కడ ఉండడానికి వీలులేదు కాబట్టి నీతో నన్ను తీసుకు వెళ్ళిపోమని ఆయనను స్తుతిస్తాయి. తల్లి, ఏ విధముగా ఉంటూ ఉన్నావు? ఏ విధముగా మనం జీవిస్తూ ఉన్నాం? ఈరోజు దేవాంత దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యము ఎరిగిన బిడ్డలు, ఆయనను ఆయనను తెలుసుకున్న బిడ్డలు బిలామే కానీ ఒకనొక దినాన్న లోకమును ప్రేమించి లోక ఆశలను ప్రేమించి కట్టివేయబడ్డారు. ఈరోజు ఆ ఆ స్థితిలో నువ్వు ఉంటే దేవాతి దేవుడు ఉన్నాడు, అయ్యా నా చేతులు విప్పబడితేనే, నా కాళ్ళు విప్పబడితేనే, నా హృదయము విప్పబడితేనే, నా నోరు తెరవబడితేనే, నా చెవులు తెరవబడితేనే, నా నా యొక్క నేత్రములు మనో నేత్రములు కనబడితేనే నువ్వు మధ్యాకాశానికి వచ్చి నేను నిన్ను చూస్తాను. ఏమీ తెరవబడకుండా కట్టినవి కట్టినట్టే ఉంచుకుంటే నీవు ఆయనను చూడలేవు, ఆయన స్వరాన్ని వినలేవు, ఆయనతో నడిచే భాగ్యములోనికి నువ్వు వెళ్ళలేవు. తల్లి, ఎక్కడి వారు అక్కడ నిలబడి మనము ప్రార్థన చేసుకుందాం.